మనలో చాలా మంది ప్రతి దానికి అమెరికన్ డాలర్తో మన కరెన్సీని పోల్చుకుంటూ అక్కడి డాలర్సే గొప్పగా చెప్పుకుంటారు. మన ఇండియన్ కరెన్సీని చిన్న చూపు చూస్తుంటారు. ఆ డాలర్స్ మోజులో పడి మన కరెన్సీని, మన మనుషుల్ని కూడా మర్చిపోతుంటారు కొంతమంది. దూరం అయ్యాక మనుషుల విలువ ఎలాగో తెలుస్తుంది, కానీ మన ఇండియన్ కరెన్సీ విలువ మాత్రం ఇప్పుడే తెలుసుకోండి. కొన్ని దేశాలలో మన రూపాయికి ఉన్న విలువ తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఏ దేశాల్లో మన కరెన్సీకి ఎంతెంత విలువ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. పరాగ్వే, ఇక్కడి కరెన్సీ పేరు గురాని. ఇక్కడ మన ఒక్క రూపాయి విలువ ఎనభై నాలుగు రూపాయలతో సమానం. కోస్టారికా, ఇక్కడి కరెన్సీ పేరు కలోన్స్. ఇక్కడ మన ఒక్క రూపాయి విలువ ఎనిమిది రూపాయలతో సమానం. బెలారస్, ఇక్కడి కరెన్సీ పేరు రుబ్లే. ఇక్కడ మన ఒక్క రూపాయి దాదాపు మూడు వందల ఇరవై మూడు రూపాయలతో సమానం. కంబోడియా, ఇక్కడి కరెన్సీ పేరు రీల్. ఇక్కడ మన ఒక్క రూపాయి యాభై తొమ్మిది రూపాయలతో సమానం. వియత్నాం, ఇక్కడి కరెన్సీ పేరు డాంగ్. ఇక్కడ మన ఒక్క రూపాయి దాదాపు మూడు వందల ముప్పై నాలుగు రూపాయలతో సమానం. మంగోలియా, ఇక్కడి కరెన్సీ పేరు తుగ్రిక్. ఇక్కడ మన ఒక్క రూపాయి దాదాపు ఇరవై తొమ్మిది రూపాయలతో సమానం. హంగరీ, ఇక్కడి కరెన్సీ పేరు ఫారెంట్. ఇక్కడ మన ఒక్క రూపాయి నాలుగు రూపాయలతో సమానం. ఇండోనేషియా, ఇక్కడి కరెన్సీ పేరు రూపియా. ఇక్కడ మన ఒక్క రూపాయి దాదాపు నూట తొంభై ఎనిమిది రూపాయలతో సమానం. శ్రీలంక, ఇక్కడి కరెన్సీ పేరు శ్రీలంకన్ రూపీ. ఇక్కడ మన ఒక్క రూపాయి రెండు రూపాయలతో సమానం. పాకిస్తాన్, ఇక్కడి కరెన్సీ పేరు పాకిస్తానీ రూపీ. ఇక్కడ మన ఒక్క రూపాయి విలువ ఒకటిన్నర రూపాయలతో సమానం. ఉగాండా, ఇక్కడి కరెన్సీ పేరు ఉగాండన్ షిల్లింగ్. ఇక్కడ మన ఒక్క రూపాయి విలువ దాదాపు యాభై రూపాయలు. చిలీ, ఇక్కడి కరెన్సీ పేరు చిలియన్ పెసో. ఇక్కడ మన ఒక్క రూపాయి విలువ దాదాపు పది రూపాయలతో సమానం. కొలంబియా, ఇక్కడి కరెన్సీ పేరు కొలంబియన్ పెసో. ఇక్కడ మన ఒక్క రూపాయి నలభై రెండు రూపాయలతో సమానం. ఇరాన్, ఇక్కడి కరెన్సీ పేరు రియల్. ఇక్కడ మన ఒక్క రూపాయి విలువ దాదాపు నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలతో సమానం. అన్ని దేశాల్లోకెల్లా మన రూపాయి విలువ అత్యధికంగా ఉన్న దేశం ఇరాన్ మాత్రమే. లావోస్, ఇక్కడి కరెన్సీ పేరు కిప్. ఇక్కడ మన ఒక్క రూపాయి విలువ నూట ఇరవై ఒక్క రూపాయలతో సమానం. మడగాస్కర్, ఇక్కడి కరెన్సీ పేరు అరియారి. ఇక్కడ మన ఒక్క రూపాయి విలువ దాదాపు నలభై ఐదు రూపాయలతో సమానం. సైరియా, ఇక్కడి కరెన్సీ పేరు సైరియన్ పౌండ్. ఇక్కడ మన ఒక్క రూపాయి విలువ మూడు రూపాయలతో సమానం. సో ఫ్రెండ్స్, మన ఒక్క రూపాయి చాలా దేశాలలో ఎంత విలువైందో తెలుసుకున్నారు కదా. ఇక నుంచి మన రూపాయిని డాలర్తో పోల్చుకుంటూ నిరుత్సాహపడకుండా ఉందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటివి ఇంకా చాలా తెలుసుకోవాలంటే మా అన్నోన్ ఫ్యాక్ట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఉపయోగపడే ఇలాంటి విషయాలు ఏవైనా మాకు పంపాలన్నా, మీ సలహాలు సూచనలు పంపాలనుకున్నా unknown facts ninety nine at Gmail dot కామ్కి పంపండి. Thank you for watching.